పెళ్లి చూపుల వ్లాగ్ మాత్రం చాలామంది రెస్పాండ్ అయ్యారు. చాలా అంటే చాలా thanks అండి. ఇది కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఇంకా పెళ్లి చూపులు అయిపోయినాయి కదా, దాని తర్వాత ఇంకా మేము ముహూర్తాలు పెట్టుకోవడానికి అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో సెట్ అయిపోయిందని చెప్పి ముహూర్తాలు పెట్టుకోవడానికి వెళ్తున్నామండి. యాక్చువల్లీ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ముహూర్తాలు పెట్టుకున్నాక పసుపు దంచుకోవాలి. బట్ నేను పసుపు దంచే వ్లాగ్ ముందుగానే పెట్టేశాను నిన్న, సో ఏమనుకోవద్దు. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ఎందుకంటే అమ్మాయితో పసుపు పూయిస్తాము అందరికీ, ఒక ఐదుగురికి కానీ పదకొండు మందికి కానీ అలా పసుపు పూయిస్తాము. పసుపు పూయించి అమ్మాయిని ఆశీర్వదించి అప్పుడు మేము బయలుదేరుతామన్నమాట. ఇంకా అందుకని మా చెల్లి అందరికీ పసుపు పూసేసి రెస్ట్ తీసుకుంటా ఉంది. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము కార్లో. నేను, మా ఆయన, పిన్ని, పెద్దమ్మ, మా తమ్ముడు, మా మమ్మీ, మా పెద్దనాన్న, బాబాయ్, మా అబ్బాయి అందరం కలిసి అయితే కార్లో ఎక్కామండి. ఇదేంటక్క అంతమంది పట్టారా అంటే మా పిన్ని పట్టించింది. ఇంకా మా మరిది గారి ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో వెళ్ళంగానే మంచిగా మంచినీళ్ళు, కూల్ డ్రింక్స్, గారెలు, స్వీట్ అన్నీ ఇచ్చారు. మా పిన్ని చూడండి గారె ఎంజాయ్ చేస్తుంది. సో మేము కూడా ఎండలో పడి వచ్చాము కాబట్టి మంచిగా ఆకలి వేసేసింది, శుభ్రంగా తినేసి కూర్చున్నాము. ఇంకా తిన్నాకైతే ముహూర్తాలు పెట్టుకోవడానికి అయితే పంతులకైతే వచ్చేసారండి. సో తన మాటల్లో మీరే వినండి, ఎప్పుడు టైము, ఏ రోజు, ఎన్నింటికి అవన్నీ పంతులు గారు చెప్తారు.
అమ్మాయి నక్షత్ర ప్రకారం అబ్బాయి లేడీ, అనురాధ నక్షత్ర ప్రకారం అమ్మాయిది పూర్వాభాద్ర నక్షత్ర ప్రకారం అమ్మాయి సింహం అవుతుంది.
సో మీరే చూసేయండి.
జంతుపరంగా వైరుంటే ఏమీ లేదు. ఈ నెలలో ఇరవై నాలుగో తారీఖు ముహూర్తం ఉంటుందమ్మా. రాత్రి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలకు ముహూర్తం ఒకటి ఉంటుంది. తర్వాత వచ్చేసరికి అదే రోజు రాత్రి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఉంటుంది. మళ్ళీ ఇరవై నాలుగో తారీఖు నాలుగో నెల రెండు వేల.
సో విన్నారు కదండి మన పంతులు గారు ఏం చెప్పారో. సో మా మరిది గారికి మా చెల్లికి ఇద్దరు జాతకాలు చూసి ఏ రోజైతే సెట్ అయ్యిద్దో ఆ రోజు మంచిగా ముహూర్తం అయితే పెట్టేశారండి. డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది, twenty fourth April night eight o'clock అయితే పెళ్ళండి. చాలా బాగా జరిగింది పెళ్ళి మాత్రం. ఈ వ్లాగ్ తర్వాత ఇంకా పెళ్ళి వ్లాగ్సే పెడతాను. సో ప్లీజ్ అందరూ చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా ఏమైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నా మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అనమాట. సో నేను ఇక్కడి నుంచి వ్లాగ్స్ కంటిన్యూస్గా పెడతా అని చెప్పాను కాబట్టి ఈరోజు ఇంకా పెట్టేశాను. పెళ్లి చూపుల వ్లాగ్ మాత్రం చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారు, మంచి కామెంట్స్ అయితే పెట్టారండి. చాలా అంటే చాలా thanks అనమాట. సో ఇంకా డేట్ ఫిక్స్ అయింది కాబట్టి తాంబూలం అందుకోవడానికి పంతులు గారు పూజ చేస్తున్నారు. పూజ చేసినాకైతే వాళ్ళు తాంబూలం అయితే మార్చేసుకున్నారు. అలా పేర్లు చదువుతా చెప్తా ఉంటే బయటకు ఎంత హ్యాపీ అనిపించిందంటే నాకు మా పెళ్లి రోజులు గుర్తుకొచ్చినాయి అనమాట. అంత బాగా అనిపించింది. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇంక అందుకని తాంబూలం అయితే మార్చుకుంటున్నారు. ఫస్ట్ మా పిన్ని బొట్టు పెడుతున్నారు, మా పిన్ని కూడా పెట్టారు బొట్టు మా వదినకి. ఇంకా తాంబూలం అయితే మార్చుకున్నారండి. ముహూర్తాలు అయితే పెట్టేసుకున్నాము. డేట్ మాత్రం ట్వంటీ ఫోర్త్ అనమాట.
ఇంకా దీని తర్వాత అయితే మేము పక్కన మా ఫ్రె మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. ఎందుకంటే ముహూర్తాలు పెట్టేసుకున్నాక భోజనం చేసే మన ఇంటికి వెళ్ళాలి. సో ముహూర్తాలు పెట్టుకుంది మాత్రం ఫైవ్ థర్టీ ఫైవ్ అప్పుడు అనమాట. ఇంకా ఈవినింగ్ డిన్నర్ అంటే సెవెన్ అట్లా అవుతుంది కదా, అందుకని మా ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసామండి. మీ పద్ధతిలో ఎలా చేస్తారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పే మా పద్ధతిలో మాత్రం పెళ్ళిళ్ళు బాగా చేసుకుంటాము. అబ్బాయి పెళ్ళి మాత్రం ఇంకా మంచిగా చేసుకుంటామండి. అంటే వడపప్పు పానకము, జ్యోతికి అట్లా వెళ్తూ ఉంటారు కదా, దేవుడు ఎదురు నడకలు అవన్నీ ఉంటాయి. అమ్మాయి పెళ్ళికి అలా ఏం ఉండవు. జస్ట్ ఓన్లీ పెళ్ళికూతురు చేయటము, హల్దీ ఫంక్షన్ అండ్ రిసెప్షన్ అలా చేస్తారు. పెళ్ళి కూడా అబ్బాయి ఇంటికాడే చేస్తారండి మా సైడ్ మాత్రం. చెప్పాం కదా ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పి, అది ఆంటీ వాళ్ళైతే ఇంటికి అయితే వచ్చేసామండి. ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం కానీ టెండర్ కోకోనట్ అని జ్యూస్ అయితే ఇచ్చారనమాట. నాకు అసలు నచ్చలేదు అది. అది తాగే వాళ్ళకైతే బాగుండిద్ది, మేము ఎప్పుడు తాగలేదు కాబట్టి మాకు అది నచ్చలేదు, కొంచెం చేదుగా అది రకంగా ఉంది. సో తినే ఆంటీ అనమాట. ఇంకా నేను, అక్క, పిన్ని, మావయ్య, మా ఆయన అందరం కలిసి అయితే వచ్చేసాము. ఇంకా టైం అయిపోతుంది, సెవెన్ థర్టీ అట్లా అవుతుందని చెప్పి భోజనం చేయడానికి అయితే మళ్ళీ మరిది గారి ఇంటికి అయితే వచ్చేసామండి. ఫుడ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. పులిహోర, బజ్జీ, అన్నము, పప్పు, గోంగూర, సాంబారు, బూందీ, లడ్డు, బజ్ అన్నీ పెట్టారండి. ఇంకా అక్కడ భోజనం చేసేసినాక ఇదైతే ఇంటికి వచ్చేసినాము. ఇంక దాని తర్వాత ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. స్టిచ్చింగ్ కోసం అయితే బయలుదేరాము ఇద్దరం ఒకటే డ్రెస్ వేసుకొని. ఇదైతే మా మమ్మీ, మా పిన్ని, మా బుడ్డోడు మా మరిది గారి ఇంటికి వెళ్తున్నారు. ఎందుకా అంటే నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను, అంతలో ప్లీజ్ వెయిట్ చేద్దాం. సో మా బుడ్డోడు చూడండి, వాడి పిన్ని పెళ్ళి అని చెప్పి హడావిడి హడావిడి చేస్తున్నాడు. ఇంకా మా చెల్లికి పెళ్ళి ఫిక్స్ అయిందని చెప్పి మా చెల్లి మాత్రం ఎగిరి గంతేస్తుందనమాట. సో ఇంట్లో పెళ్ళి అంటే ఎలా ఉండిద్ది అలా ఉండిద్ది. చాలా సంతోషంగా ఉన్నాం మేము మాత్రం. అండ్ ఒక పక్క మా చెల్లి వెళ్ళిపోయిద్దని బాధ ఉంది, బట్ పెళ్ళి అవుతుందని హ్యాపీ కూడా ఉంది. అన్నీ మనమే షేర్ చేసుకోవాలి కదా. ఇంకా మా మమ్మీ అను బుడ్డోడు మాత్రం బయలుదేరిపోతున్నారండి. నేనేమో సరదాగా మా బుడ్డోడితో ఆడుకుంటున్నాను. అమ్మ రావట్లేదు అంటే ఇంకా వాడు ఏడుపు స్టార్ట్ చేశాడు. తర్వాత ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేశాను. మళ్ళీ వాడు మళ్ళీ ఓకే అన్నాడు. ఇంకా వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పాను కదా. ఎందుకు వెళ్తున్నాను చెప్పలేదు, ఎక్కడికి వెళ్తున్నాను చెప్పాను కదా. అది నెక్స్ట్ ఫ్లోర్లో అయితే కంటిన్యూషన్ పెట్టేస్తానండి. అప్పుడు దాకా ఉంటాను. ఇక్కడ దాకా వచ్చి చూసినందుకు వీడియోని ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి అండ్ మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మమ్మీ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో నెక్స్ట్ ఫ్లోర్లో చూద్దాం. ఉంటాను, బాయ్ బాయ్.